నమస్తే సార్, చెప్పండి, malkajgiriలో పాలిటిక్స్ ఎట్లా నడుస్తుంది? ఏ పార్టీ సైడ్ ఎక్కువ ప్రజలు ఉన్నట్టు అనిపిస్తుంది?
malkajgiriలో అంతా బాగానే ఉంది ప్రస్తుతానికైతే. సెంటర్లో బీజేపీ బాగానే ఉంది.
సో ఇక్కడ ఎంపీ అభ్యర్థులను చూసుకుంటే ఇటు అన్ని పార్టీలు ప్రకటించేసినాయి. సో ఇటు etela rajender కావచ్చు, లేదా లక్ష్మారెడ్డి కావచ్చు, లేదా సునీత మహేందర్ రెడ్డి కావచ్చు. సో ముగ్గురులో ఓలు గెలిస్తే బాగుంటది అనుకుంటారు ఎంపీగా?
ఎంపీగా అయితే ప్రస్తుతం బీజేపీ అయితే బాగానే ఉంటుంది.
బీజేపీ.
etela rajender గారు అయితే బాగానే ఉంటుంది. అంటే ఆయన యొక్క టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరో మాకు తెలియదు,
ఇటు కాంగ్రెస్ సునీత మహేందర్ రెడ్డి అంటారు, తెలియదు.
ఆమె కూడా తెలియదు.
సో ఈటెల తెలుసు కాబట్టి.
ఈటెల తెలుసు, బీజేపీ కాక అది కాక సెంటర్లో బీజేపీ ఆయన అయితే పర్వాలేదు.
కానీ ఏమంటారు అంటే కొంతమంది లాస్ట్ టైం చూసుకుంటే హుజూరాబాద్ లో గెలవలేదు, గజ్వేల్ లో గెలవలేదు, గీడ ఏం గెలుస్తాడు అన్నట్టు అన్నారు.
ఇక్కడికి వెళ్ళలేదు ఇక్కడికి వెళ్ళలేదు అని కాదు, ఇక్కడ గెలుస్తాడా లేదా అని మనం ఆలోచించుకోవాలి. అది మన సెంటర్లో ఏ పార్టీ ఉందో ఆ పార్టీని గెలిపించుకుంటే మనకి ఏదన్నా డెవలప్మెంట్ బాగుంటుంది.
సెంట్రల్ లో బీజేపీ మంచిగా చేస్తుందా మన పనులు?
సెంటర్లో బీజేపీ బాగుంది.
మోదీ
మోదీ సెంట్రల్ అయితే ఓకే, ఇంక స్టేట్లో
స్టేట్ లో వేరే పార్టీ ఉండాలా?
వేరే పార్టీ ఉండాలి, ఉంటుంది కూడా, మనం ఏం చేయలేం దాన్ని. మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు అయితే మామూలుగా ఈ ఫోన్లో క్యాన్వాసింగ్ చేస్తున్నారు.
అచ్చా, ఫోన్లు చేస్తారు. బీజేపీ నుంచి అయితే ఏం లేదు ఇప్పుడు.
బీజేపీ 2 సార్లు వచ్చింది మన టీఆర్ఎస్ నుంచి.
ఓకే.
రాగిడి ఆయన పేరు లక్ష్మారెడ్డి.
సో ఇట్లా మళ్ళీ అంటే ఇక్కడ చూసుకుంటే ఈటెల గారు ఇక్కడ నుంచి చేస్తారు కదా, సో వ్యక్తిగతంగా కానీ ఇట్లా పార్టీ పరంగా చూసుకుంటే గతంలో బీజేపీ బీఆర్ఎస్ ఉన్నారు. సో అప్పుడు కూడా మంచి క్యాండిడేట్ అని చెప్తా ఉంటారు, నిజమేనా అది?
మంచిదే బీఆర్. ఆయన etela rajender కొంచెం ఆనెస్ట్ అనిపించింది మాకు, పర్వాలేదు ఆయన. మరి ఆయన ఎందుకు పంపించారో తెలియదు కానీ పార్టీ నుంచి అయితే ఆనెస్ట్ గానే ఉంది. గెలవలేదు అక్కడ అంటే డబ్బు
అట గజ్వేల్లో కానీ హుజూరాబాద్ లో కానీ.
మరి అంతేకాదండి, అధికార పార్టీ వాళ్ళు డబ్బులు పెడితే వాళ్ళు ఫుల్ గెలిచేసారు. మరి
సో ఇప్పుడు మళ్ళీ ఈటెట్లా ఈటెల
ఇక్కడ మరి అధికార పార్టీ ఏం చేస్తుందో మరి ఇక్కడ కాంగ్రెస్ కదా కొత్తగా వచ్చింది కదా, దాన్ని బట్టి ఉంటుంది మనకు.
కాంగ్రెస్. ఓకే. సో ఇప్పుడు చూసుకుంటే పబ్లిక్ ఏమంటారు అంటే ఇటు బీఆర్ఎస్ ఇంకా పార్టీ లేదు పడిపోయింది అన్నట్టు అంటారు. అంటే చూసుకోవచ్చు కూడా మనము, అంటే ఆ పార్టీలో కూడా అటు ఇటు పోతా ఉన్నారు. అయితే మళ్ళీ ప్రధానంగా పోటీ ఎవరి మధ్యలో ఉంటుంది malkajgiri? అంటే ఇటు కాంగ్రెస్ బీజేపీకి ఉంటుందా, లేదా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉంటుందా, లేదా బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీకి ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు ఉంటే బీజేపీ కను కాంగ్రెస్కే ఉంటుంది. అంటే ఈ క్యాండిడేట్ కొత్త ఆయన కదా, ఇక్కడ తెలియదు కదా ఎవరికి.
తెలియదు.
ఉంటే కాంగ్రెస్ బీజేపీ రెండింటికి ఉంటుంది. ఎందుకంటే అధికార పార్టీ కాంగ్రెస్ ఇక్కడ, బీజేపీ సెంట్రల్లో, వీటి రెండింటికి ఉండొచ్చు మన ఐడియా.
సో మీరు malkajgiriలో ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ. సో చూసుకుంటే అంటే మీకు ఒకవేళ సపోజ్ etela rajender గారు వచ్చి అంటే ఏముంది ప్రాబ్లం అని అంటే malkajgiriలో ఏం ప్రాబ్లం గురించి చెప్తాం అనుకుంటారు?
malkajgiriలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని బాగానే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇంకో ఈ కొంచెం ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, కొంచెం బాగా డెవలప్ చేస్తే బాగుంటది. ఇంకా మళ్ళీ ఇది బస్తీ దవాఖానాలు ప్రజలకు అందుబాటులో ఉండాలి, డాక్టర్స్, అది డెవలప్ చేస్తే బాగుంటుంది. అంటే రోడ్లన్నీ బాగానే ఉన్నాయి, పార్కులు ఇట్లానే బాగానే ఉంటుంది, శానిటేషన్ అంతా బాగానే ఉంటుంది.
సో అవును.
ఎంత చేసినా తక్కువే కదా, చేస్తేనే మంచిది ఇంకా. అది
సో ఓవరాల్ గా చూసుకుంటే ఇటు malkajgiriలో చూసుకుంటే ఇటు ఈటల సెంట్రల్ లో చూస్తే మోడీ ఉంటే బాగుంటది అంటారు మీరు.
ఇంకా అంతే అంతే.